సరే సరే చాలే. జైన్ తన్నా జిందాబాద్, జైన్ తన్నా జిందాబాద్, జైన్ తన్నా జిందాబాద్, జైన్ తన్నా జిందాబాద్, జైన్ తన్నా జిందాబాద్.
జయంతన్నయ్య, చూడండి, కంపెనీ వాళ్ళు చెప్తున్నారు తప్పంతా అయ్యిందే అని. ఈయనకి యాక్సిడెంట్ జరిగినందుకు కంపెనీ తప్పు ఏమీ లేదంట.
అరే మీరెందుకండి భయపడుతున్నారు? అదే జయంత్ ఇక్కడ ఉన్నాను కదా. ఏంటి గౌతమ్? <laughs> గణేష్ బాబుకి మొత్తం డబ్బులు వచ్చేంతవరకు అక్కడికి ఒక్క వర్కర్ కూడా పనిచేయటానికి వెళ్ళడు. ఏ హీరా, ఈ విషయం అందరికీ చెప్పు.
మావయ్య చూడండి, నేను 12th pass అయ్యాను. సో ప్లీజ్ మీరు ఎక్కడైనా నాకు పని ఇప్పించగలరా ప్లీజ్?
ఏ గౌతమ్, ఏమంటున్నావయ్యా? భయపడక, నేనున్నాను కదా. నీకు ఎప్పుడు ఏం విషయం కావాలన్నా వెంటనే నాకు కాల్ చేయి. జైన్ తన్నా జిందాబాద్, జైన్ తన్నా జిందాబాద్, జైన్ తన్నా జిందాబాద్, జైన్ తన్నా జిందాబాద్.
టీవీ చూస్తున్నావా? నీకు బ్రష్ చేయమని చెప్పానా? నిన్ను బ్రష్ చేయమని చెప్పానా లేదా? నేనేం చేస్తానో చూడు, నీకు బాగా పొగరెక్కింది. ప్రాక్టీస్ చేయమని చెప్పానా? ప్రాక్టీస్ చేయమని చెప్పానా?
నన్ను కొట్టొద్దు,
చెప్పానా నీకు? ప్రాక్టీస్ చేయమని చెప్పానా లేదా? చెప్పానా నీకు?
కొట్టొద్దు, నా ప్రాక్టీస్ అంతా అయిపోయింది.
ప్రాక్టీస్ అయిపోయిందో? ఇంట్లో ఇంత పని ఉందే, చేయొచ్చు కదా. బుద్ధి లేందరా, మీ అమ్మ నన్నున్నారే, అలాగే నువ్వు కూడా సోంబేరి.
అరే మీ ఇద్దరు సమస్య ఎప్పుడు తీరదా?
నాన్న ఎలా కొట్టిందో చూడండి.
కనీసం నువ్వైనా అమ్మ మాట వినుండొచ్చు కదా.
మీరిద్దరూ ఒకలాంటి వాళ్ళే, మీకు నా మీద ప్రేమే లేదు.
అరే ఎక్కడికి? ఆగో.
చూడు జయంత్, గణేష్కి 10 లక్షలంటే చాలా ఎక్కువ.
అరే కన్నా సార్, వాడు పడుకున్నాడు పడుకున్నట్లే ఉన్నాడు. ఇన్నాళ్ళ నుంచి మీ ఫ్యాక్టరీ కోసం వాడు పనిచేశాడు కదా. మీ ఫ్యాక్టరీలో జరిగిన యాక్సిడెంట్ వల్లే కదా వాడు అలా పడుకుండిపోయాడు. ఇక మీద వాడు ఏం పని చేయలేడే.
అయితే ఓ పని చెయ్యి, 5 లక్షలు మాట్లాడిపెట్టు, లేదంటే అది కూడా దక్కదు.
నేను చెప్పినట్లు మీరు కరెక్ట్గా 10 లక్షలు ఇచ్చే తీరాలి. అలా ఇవ్వకపోతే ఫ్యాక్టరీకి ఒక పెద్ద తాళం వేసేస్తాను. ఒక్క వర్కర్ కూడా ఇక్కడ పనిచేయటానికి రాడు. అదే మీకు బాగా తెలుసు కదా. ఒక్కరోజు మీ ఫ్యాక్టరీని మూసామంటే అప్పుడు ఎంత పెద్ద నష్టం వస్తుందో తెలుసు కదా. కన్నా సార్, ఇది మంచి డీలు, మీరు ఓకే చేయండి. ఇలా చూడండి, ఎక్కువగా టైం తీసుకోవద్దు. పైకిరా పద.
జయంత్ అన్నయ్య వర్ధిల్లాలి! జయంత్ అన్నయ్య వర్ధిల్లాలి! జయంత్ అన్నయ్య వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ఏయ్, నువ్వింకా నిద్రపోలేదా? చాలా సంతోషంగా ఉన్నాను. నువ్విలా రా చెప్తాను. నేను మంచి మూడ్లో ఉన్నా. ఏయ్ నజియా, మంచి మూడ్లో ఉన్నాను. <laughs> నీకు ఒక విషయం తెలుసా? జనాలందరూ నా పేరు మీద ఘోషం వేస్తున్నారు, జై జై అంటున్నారు. నాకు నేనేదో దేవుడైపోయినంత గొప్పగా ఉంది.
మంచి విషయమే. నెక్స్ట్ టైం మనిద్దరం కలిసి దర్గాకి వెళ్దాం. ఇంకా మనం సిద్ధి వినాయక్ కూడా వెళ్దాం.
ఏయ్, అది అలా ఉంచు, నువ్వు లేకు పైకిరా. ముందుగా కిందున్న ఈ దేవుడికి నువ్వు సేవ చేయి.
అది నాకు ఇప్పుడు పీరియడ్స్.
ఒసేయ్, నువ్వు నా కోసం ఒక బిడ్డను కనిచ్చావు. అందుకే నువ్వు చేసే నాటకాలకంతా నేను మూసుకొని ఉన్నాను. కానీ ఇవాళ నేను మంచి మూడ్లో ఉన్నాను. నేను ఇంక పైన ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయను.
ఇదిగోండి టీ.
ఇలాగైతే ఎలా? 9thలోనే ఇలా ఉంటే ఇక 10thకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది? తన పరువు తీసేలా ఉంది.
నేను అప్పుడే చెప్పాను కదా, ఈ దరిద్రం తీసుకుని రాకండి అని. వింటే కదా. అరే, అనాథాశ్రమంలో నుంచి ఏదైనా పిల్లని తీసుకుంటే బాగుండేది, కానీ వినలేదే. నీకు మీ అన్నయ్య కూతురైతే బాగుంటుందని.
ఏం చేయమంటావు? ఇరుక్కున్నాను.
దానికి ఒక దారుంది. తన్ని మళ్ళీ ఊరికి పంపించేసేయ్. ఊరికే పంపించేయ్.
హలో, ఆ ఎదవ మీ దగ్గరికే వస్తున్నాడు.
ఏంటి? రది, రదిమా, నువ్వు ఇలా రా, త్వరగా లే, బయలుదేరు.
రాత్రి 10 అవుతుంది, ఎక్కడికి వెళ్ళనమ్మా?
ఆ రాక్షసుడు ఇప్పుడే వస్తున్నాడట. తను కాల్ చేసి చెప్పింది. నువ్వు ఫ్రెండ్ ఇంటికి వెళ్ళు, ఇంకెక్కడికైనా వెళ్ళు, కానీ ఇప్పుడే బయలుదేరు.
అమ్మా, అమ్మా.
త్వరగా లే, త్వరగా లే, చెప్తున్నానా, రా రా, త్వరగా వెళ్ళు.
ఓ సేనా హీరోయిన్, <laughs> నువ్వు నిజంగానే హీరోయిన్గా మారిపోయినట్లున్నావు. ఎక్కడికి వెళ్తున్నావు? కానీ ఇవాళ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అరే, ఇవాళ నాకు చాలా లక్కీ డే తెలుసా నీకు? ఇలా చూడు, నువ్వు వెళ్ళి ఒక మిరపకాయ ఉప్పు తీసుకురా. నా హీరోయిన్ వెళ్ళు. ఏంటే దిష్టి తీసేటప్పుడు నవ్వుతూ తీయాల, నవ్వుతూ నవ్వుతూ తీయాల, సంతోషంగా తీయవే. స్మైల్ చేసుకుంటూ తీసామనుకో, నేను రాత్రంతా సుఖంగా నిద్రపోతాను. అర్థమైందా?
నా భగవంతుడి మీద ఎవరి కళ్ళు పడకూడదు.
రావే నా హీరోయిన్వే.
నువ్వా హసన్? నువ్వు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు?
నేను తీసుకెళ్ళడానికి వచ్చాను. నువ్వు నాకు సొంతమైన దానివి నాజియా. నువ్వు నా కోసం వెయిట్ చేస్తావని అనుకున్నా, కానీ నువ్వు ముసలోని వెళ్ళి పెళ్లి చేసుకున్నావా ఏంటిది?
మరి నన్ను ఇంకేం చేయమంటావురా? నువ్వేమో జైలుకి వెళ్ళిపోయావు. నీ బిడ్డని అబోర్షన్ చేసుకున్నాక ఎవరు నన్ను పెళ్లి చేసుకుంటాడు? ఇంకా నాయకుడున్నాడుగా, నా వెనకే తిరుగుతూ ఉన్నాడు. వాడి నుంచి తప్పించుకుని పారిపోయి ముంబై వచ్చేశాను. కానీ నువ్వు 10 ఏళ్లకి జైలు నుంచి బయటికి రాలేవుగా.
నేను 6 నెలల తర్వాత జైలు నుంచి బయటకు వచ్చాను. 6 నెలలుగా నేను వెతుకుతూ ఉన్నాను, కానీ ఇప్పుడే నువ్వు నాకు దొరికావు. నాకు తెలుసు, నాకు తెలుసు, నువ్వు నీ భర్తతో ఆనందంగా లేవని నాకు తెలుసు.
కానీ వాడు నా కొడుకుకి తండ్రి. నేను వాడిని వదిలిపెట్టి రాలేను. ఇంకా నీకు తెలీదు, వాడు పెద్ద దుర్మార్గుడు, వాడేమన్నా చేస్తాడు.
హే నాజియా, ఈ పూర్తి దుర్గాపూర్లో నేనే షార్ప్ షూటర్. అందువల్ల నువ్వు ఎవరికి భయపడక్కర్లేదు. అలాగే నీ జయంతున్నాడుగా, వాడికి నా ఒకే ఒక బుల్లెట్ చాలు.
నేను ఇంతకు ముందే చెప్పాను కదా బాధపడద్దని చెప్పి. కంపెనీ లేకుండా చేస్తానన్నానుగా. ఆ కంపెనీని బెదిరించి ఇదిగో 10 లక్షల రూపాయల చెక్కు తెచ్చా. <laughs>
అన్నయ్య, నీకు చాలా చాలా thanks అన్నయ్య.
హీరా,
చెప్పనా?
ఈ చెక్కుని గణేష్ బాబు అకౌంట్లో వెయ్యి. నేను కాల్ చేసిన తర్వాత వెయ్యి.
కాల్ చేస్తానంటే
ముందుగా మన ఇద్దరం కొంచెం మాట్లాడుకుందాం.
మీరేం చేస్తున్నారు?
అరే, 10 లక్షల రూపాయలు అదంతా ఫ్రీగా వచ్చేస్తుందా? ఇప్పుడు నేను చేసే పనుంది కదా, అది మనిద్దరి బెనిఫిట్ కోసమే చేస్తున్నాను. ఇలా చూడు, నీకేం కావాలి? డబ్బు కావాలి, మగాడు కావాలి. నాకేం కావాలి? నాకు మామిడికాయలు కావాలి.
నన్ను వదులు, వదులు నన్ను. నేను అదంతా చేయలేను.
కుదరదా? అలాగైతే సరే, 10 లక్షల రూపాయలు మర్చిపోరా. బాగా గుర్తుపెట్టుకో, కమిటీలో వీడి మీద కేసు వేస్తారు మిషన్ని రిపేర్ చేసినందుకు. కోర్టు కేసు నువ్వు తిరగాల్సిందే. నువ్వు బాగా ఆలోచించుకో.
శైలి, ఏం చేస్తున్నావే? డబ్బులు దొంగతనం చేస్తున్నావా? దొంగతనం చేస్తున్నావా? నేనేం చేస్తానో చూడు. ఈరోజు అయిపోతావు నువ్వు. నేనేం చేస్తానో చూడు నిన్ను. శైలి, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను నేను చెప్పేస్తాను. నేను ఊరికెళ్ళట్లేదు. నేను చెప్పేస్తాను.
ఏమైంది శైలి?
శైలి ఆగు,
అసలు నువ్వేం చేస్తున్నావు? చెప్పేది నీకే. గన్ను కింద పడే,
నేను ఊరికెళ్ళట్లేదు.
శైలి ఆగు, ఆగు, అలా చేయకూడదు.
గన్ను కింద పడే. ఆగు ఆగు ఆగు, తొందరపడకు.
జరగండి.
నా మాట విను శైలి,
ఏం చేస్తున్నావు శైలి?
నా వెనకాల వచ్చారు, మీ పని అంతే చెప్తున్నాను.
శైలి వద్దు, ఆగు.
నా మాట విను.
శైలి వెళ్ళొద్దు, ఆగు.
వద్దు వద్దు, ఏం చేయకు, నా మాట విను శైలి.
శైలి, ఏమండి ఏదో ఒకటి చేయండి.
శైలి, అది సర్వీస్ గన్ను.
శైలి.
శైలి, తలుపు తీ.
హీరా, నువ్వు ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశావు. ఆ జయంతిని మనం యూనియన్ లీడర్ ఎందుకు చేశామంటే తను మన కంట్రోల్లో ఉంటాడు అని. కానీ వాడు ఇప్పుడు మన తల మీదకి ఎక్కి ఆడుతున్నాడు. అందువల్ల నేను నీకు ఆఫర్ ఇస్తున్నాను. 10 ఏళ్ల క్రితం ఈ ఆఫర్ నేను జయంతికి ఇచ్చాను. కానీ చూడు, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, తన్ని పదవి నుంచి తొలగించడం అంత తేలికేమీ కాదు.
కరుణా గారు, జయంత్ బతుకుంటేనే కదా లీడర్గా ఉంటాడు.
సార్, సార్ అది తానివాషి ఏరియా యూనియన్ లీడర్ జయంత్ పవార్ని ఎవరో షూట్ చేశారు సార్.
జయంత్ పవారా?
సార్, నేను PSR Sanjay Sawant, MG police station Thane నుంచి వచ్చాను. ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి.
త్వరగా చెప్పండి, నేను ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళాలి.
సార్, అది నా కూతురు గురించి విషయం. సార్, నా గన్ను పోయిందని నేను స్టేషన్లో రిపోర్ట్ చేశాను. ఇప్పుడు నా కూతురు శైలిని కూడా వెతుకుతున్నాను. చివరిగా తన్ని నేను వాషి వరకు ట్రేస్ చేశాను.
అమ్మాయికి ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఇదే ప్లేస్లో ఉన్నారా?
లేరు సార్.
అరే ఒక్క నిమిషం. అరే అక్కడ చూడండి, ఒక అమ్మాయి పాపం తను బస్టాండ్లో పడుకోంది.
అవును, దానికి మనమేం చేయగలం?
ఏంటి అలా అంటున్నారు? అలా ఒంటరిగా వదిలేసి వెళ్ళలేం కదా.
సరే, నీ ఇష్టం.
పాపా, అరే ఏం లేదమ్మా, భయపడకు, నేను నిన్ను ఏమీ చేయను. నువ్వు బాగానే ఉన్నావుగా, దారి తెలియకుండా వచ్చావా? సరే పద, మేము ఇక్కడ దగ్గరలోనే ఉన్నాం, మాతో పాటు మా ఇంటికి వస్తావా? రామ్మా.
జయంత్ పవన్.
ఇతన్ని ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు?
పక్కన మార్కెట్లోంచి కొంతమంది తీసుకొచ్చారు. ఆయన్ని షూట్ చేశారని తెలిసి అందరూ పారిపోయారు సార్.
ఆవిడ ఆయన ఫ్యామిలీయా?
అవును సార్, వీళ్ళకి యూనియన్ వర్కర్సే ఇన్ఫర్మేషన్ చెప్పారు.
పక్కనే మార్కెట్లో ఉన్న కొంతమంది ఇతన్ని అక్కడ పడి ఉండడం చూశారు. అక్కడ కాస్త వెళ్ళి కనుక్కో. తర్వాత ఏ పాయింట్లో ఇది జరిగిందో అక్కడ ఫోన్ని రికవర్ చేయండి. శైలు ఫోటోని సర్క్యులేట్ చేయండి.
ఇదిగోమ్మా, ఈరోజు నీకు పీరియడ్స్ వచ్చింది కదా, ఈ టాబ్లెట్ వేసుకో వేసుకో. అరే ఇది మామూలే, నేను నిన్ను దగ్గరుండి స్నానం చేపిస్తా. ఆ తర్వాత ఏంటంటే, ఆ తర్వాత మనం కలిసి భోంచేద్దాం.
లేదు, నేనే స్నానం చేస్తాను.
అదెలాగా?
నువ్వు మా ఇంటికి మొదటిసారిగా వచ్చావు కదా, అందువల్ల ఇక మీద ఏం కావాలో అంతా మేమే చేస్తాం. నేను చెప్పింది కరెక్టేగా?
అవును, కరెక్ట్. రామ్మా, లే, నాతో రా. లేమ్మా. ఆగు ఆగు, ఏయ్ ఆగు, ఎక్కడికే పారిపోతున్నావు?
ఏ ఆగు, ఏ ఆగు ఆగు ఆగు,
ఇక ఈ ఇంట్లోంచి నువ్వు బయటికి అస్సలు వెళ్ళలేవు. దీన్ని తీసుకెళ్ళండి.
పద పదమంటే దా రా.
పదా.
ఈ అమ్మాయిని మీరు ఎక్కడైనా చూసారా? లేదా మీ ఆయనకి ఈ అమ్మాయి తెలుసా?
లేదు లేదు సార్, నాకు ఈ అమ్మాయి తెలీదు. ఇంకా ఈయనెక్కడ పనిచేస్తున్నాడు, ఎవరిని చూడ్డానికి వెళ్ళారు, ఇవన్నీ నాకు అసలు తెలీదు.
మీకెవరి మీదైనా అనుమానం ఉందా? అంటే ఎవరైనా ఉండొచ్చు కదా పర్సనల్గా అటాక్ చేసేవాళ్ళు.
సార్, దాని గురించి నాకేమీ తెలీదు. కానీ గత 4-5 రోజులుగా ఈయన బాగా టెన్షన్గా ఉన్నారు. ఇంకా నేను 1-2 సార్లు ఆయన కోపంలో అరిచి మాట్లాడింది విన్నాను.
కానీ ఏంటి?
కానీ సార్, అది ఆయన మొదటి భార్య పిల్లలు ఆయన్ని అసలు వదిలిపెట్టలేదు. కొద్ది రోజుల ముందు వాళ్ళు నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు.
చట్ట ప్రకారంగా చూస్తే జయంతి భార్య నేనే. తన ఆస్తులు అంతస్తులన్నీ నా పిల్లలకి చెందుతుంది.
నేనేవి ఆయనతో ఆస్తి పూర్తిగా నా కొడుకు మీద రాసి పెట్టండని చెప్పలేదు. ఆయనే అలా చేశారు.
నువ్వు అతని దగ్గర చెప్పు, అతని ఆస్తి రాయలేకపోతే తన్ని ఊరికే వదిలిపెట్టనని చెప్పేసాయి తనతో. అతను వెళ్ళిపోతే ఆ ఆస్తులంతా మాకే సొంతం అవుతుంది.
సార్, అది ఆయన మొదటి భార్య చాలా కోప్పడుతూ ఉంటారు.
అలా అయితే మీ ఆయనకి చాలా కోపం ఎక్కువ అనుకుంటా.
మేడం, ఆయన రక్తం ఎప్పుడూ వేడిగానే ఉంటుంది.
మాకు ఆయన మొదటి భార్య గురించి డీటెయిల్స్ కావాలి. ఆవిడ ఫోన్ నెంబర్ ఈవిడికి ఇచ్చేయండి.
సార్, అది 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 ఇప్పుడు నా దగ్గర ఫోన్ ఏమీ లేదు. నేను ఫోన్ యూజ్ చేయడం ఆయనకి అస్సలు నచ్చదు, అందుకే. కానీ మీకు ఆయన ఫోన్ నుంచి అన్ని డీటెయిల్స్ దొరుకుతాయి సార్.
ఇది జయంత్ రోజు వచ్చి వెళ్ళే దారే కదా? మీరు ఏమైనా చూసారా? అలాగే తన ఫోన్ లాంటివి ఏమైనా దొరికాయా?
ఫోన్ గుర్తులేదు సార్, కానీ అతను రోజు ఈ దారిలోనే వెళ్తారో అది మాత్రం నాకు గుర్తుంది సార్.
ఈ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
లేదు సార్.
మీరు మేడం, మీరు ఈ అమ్మాయిని చూసారా?
తెలీదండి.
సార్, ఈ టోపీ దొరికింది సార్. ఇది జయంతిది అనుకుంటా. ఇది బుల్లెట్ షెల్ అక్కడ కనపడింది సార్. ఇది 9 mm ఉంటుంది సార్.
9 mm.
నన్ను వదలండి,
ఇదిగోండి, తనకి మంగళసూత్రం వేయండి.
ఇది ఖచ్చితంగా వేసి తీరాలి, ఎందుకంటే ఇకపైన నువ్వు భార్య అవుతున్నావుగా.
వదలండి,
ఆగు ఆగు, ఆగమంటే ఆగు.
పారిపో. పాపట్లో బొట్టు పెట్టండి.
ఇప్పుడు నువ్వు నా భార్యవి.
తర్వాత ఈరోజు నీకు ఫస్ట్ నైట్.
ఏ నా దగ్గర
కాల్ చేస్తాను, దగ్గరికి రాకండి.
ఏ ఏ నీకు ఈ గన్ను ఎక్కడి నుంచి వచ్చింది?
మర్యాదగా వెళ్ళనివ్వండి, లేకపోతే కాల్ చేస్తాను. నన్ను వెళ్ళనివ్వండి.
పట్టుకో పట్టుకో పట్టుకో, వదలొద్దు, పట్టుకో.
ఆగవే, రావే ఇటు.
9mm service gun. ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉన్నారో అర్థం కావట్లేదే.
ఇది చూడండి, ఇతను తానేమాషే లేబర్ యూనియన్ లీడర్. శైలికి ఇతను తెలుసా?
తెలీదండి
సంజయ్, శైలు మీకు ఫోన్ చేయలేదు కదా?
లేదు సార్, నా కూతురు గురించి అన్ని విషయాలు మీకు చెప్పాను కదా సార్.
ఒకవేళ ఈ గొడవ తర్వాత తను భయపడి ఉండొచ్చు.
సార్. నా కూతురు శైలి చాలా మంచిది సార్. తను ఎవరిని చంపబోదు సార్.
తనతో మీరింత ప్రేమగా మాట్లాడి ఉంటే తనేం పారిపోయేది కాదు కదా.
సరే సంజయ్, మీరు బయలుదేరండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శైలు ఖచ్చితంగా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తుంది. Be alert.
Okay sir.
కరడే, వాళ్ళిద్దరు ఫోన్లు సర్వేలెన్స్లో పెట్టు.
sir. అలాగే సార్.
సార్, నేను జయంత్ మొదటి భార్య గురించి ఎంక్వైరీ చేశాను. 10 ఏళ్ల క్రితం నాజియా కోసం ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ పెళ్ళైన తర్వాత అతను అప్పుడప్పుడు తన మొదటి భార్య దగ్గరికి వస్తూ ఉండేవాడు, పిల్లల్ని కొడుతూ ఉండేవాడు. బహుశా అతనికి కూతుర్లంటే ఇష్టం లేదనుకుంటాను. అందువల్ల తన ప్రాపర్టీ మొత్తం తన కొడుకు ఇచ్చేద్దాం అనుకున్నాడు.
అయితే మొదటి భార్య షీలా మనసులో కూడా బాగా కోపం ఉందన్నమాట. ఆమె వీడిని చంపేంత కోపంతోనే ఉంది.
సార్, ఒకవేళ శైలాని తను చంపుండడు, ఎవరో కాంట్రాక్టర్కి ఇచ్చుంటాడు.
కరడే, కాస్త చెక్ చేయి, జయంత్ని చంపడానికి ఎవరైనా డబ్బు ఇచ్చారా అని.
సార్. సార్,
సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా ఉందా?
సార్, అది చిన్న మార్కెట్ సార్. మెయిన్ ఎంట్రన్స్లో ఒక చిన్న సీసీ కెమెరా ఉంది. ఏ సందులో అయితే షూట్అవుట్ జరిగిందో అక్కడ కెమెరాలు వేస్తారు.
ఆ ఏరియాని మొత్తం ఫారెన్సిక్ చేయమని చెప్పు. నాజియా ఇంటి బయట మన కానిస్టేబుల్ని సివిల్ డ్రెస్లో ఉండమని చెప్పు.
ఒకవేళ షీలా నాజియా మీద తన బిడ్డ మీద దాడి చేయడానికి అవకాశం ఉంది. జయంత్ ఫోన్ విషయం ఏంటి?
దొరకలేదు సార్, అన్ని చోట్ల వెతికాను. నిన్నటి నుంచి ఫోన్ కూడా ఆపుంది సార్.
సిడిఆర్ అడిగాం సార్.
ఎవరో జయంత్ని షూట్ చేశారు, తర్వాత ఫోన్ తీసుకుని పారిపోయారు. అయితే ఆ ఫోన్లో ఏదో విషయం ఉంది
సార్. ఒకవేళ ఆ అమ్మాయి కూడా తీసుకువెళ్ళి ఉంటుందేమో, అమ్ముదామని తీసుకుంటే.
సార్, అతను నన్ను వదిలేసి 10 సంవత్సరాలు పైనైపోయింది సార్.
కానీ వాడు ఇక్కడికి మాటికి వచ్చి వెళ్తున్నాడు కదా.
టైంపాస్కి వస్తూ ఉంటారు సార్, పిల్లల్ని చూడడానికి వస్తూ ఉంటారు సార్. కొన్ని సమయాల్లో డబ్బులు ఇస్తుంటారు.
వాష్రూమ్
లోపలుంది ma'am.
sir, excuse me
మీ భర్త మీ ఇంటిని నాజియా కొడుకు పేరుకి మార్చాడు కదా, అది తెలిసి మీరు కోప్పడుంటారుగా. నేనేం విన్నానంటే మీరు బెదిరించారంట.
అవును సార్, నేను గొడవ పడేది నిజమే. అదంతా నా కూతుర్ల కోసమే. నేను నా జీవితాన్ని కాపాడుకోలేకపోయాను. నేను అతన్ని ఎలా చంపగలను?
సరే, ఈ కేసు సాల్వ్ అవ్వనంత వరకు మీరెవరూ కూడా ఈ సిటీని వదిలి వెళ్ళకూడదు, అర్థమైందా?
అలాగే సార్.
సార్ నాకేమనిపిస్తుందంటే జయంతి మొదటి కూతురు తనతో తప్పుగా నడుచుకున్నాడు అనుకుంటా.
అంటే
నేను రీతి బాడీలో సేమ్ మార్క్స్ చూశాను, అవి నాజియా బాడీలో కూడా ఉన్నాయి హాస్పిటల్లో. ఇవి చూడండి సార్, ఈ వస్తువులు బెడ్రూమ్లో బాత్రూంలోని ఉన్నాయి. ఇంకా సార్, ఇది రీడీ అబార్షన్ రిపోర్ట్.
అంటే మాన్సి, మనం ఖచ్చితంగా చెప్పలేం కదా ఇది జయంతే చేశాడని. ఆ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉండొచ్చు, లేదంటే షీలానే కంపల్ చేసి డబ్బు కోసం ఈ విధంగా తనని చేసి ఉండొచ్చు కదా. ఈ ఇంటి మీద కన్నేసించు. షీలా ఇంకా ఇద్దరు కూతుళ్ళ CDR collect చేయి. అబార్షన్ జరిగిన క్లినిక్కి వెళ్ళి కనుక్కో, ఏదైనా దొరుకుద్దేమో.
Yes sir.